Nellore జిల్లా పోలీస్ కవాతు మైదానంలో పోలీసు స్పోర్ట్స్ మీట్ 2024 ఘనంగా ముగిసింది. ఎంతో ఆహ్లాదకర వాతావరణంలో ఉత్సాహంతో నువ్వా నేనా అన్నట్లుగా రసవత్తరంగా 2 రోజుల పాటు క్రీడలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ విచ్చేశారు. తొలుత 5 పోలీస్ సబ్ డివిజన్లు, ఏఆర్, హెచ్జీ, డిపిఓ సిబ్బంది నుండి పాల్గొన్న పోలీస్ క్రీడాకారుల మార్చ్ ఫాస్టును తిలకించి గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లా పోలీసు స్పోర్ట్స్ మీట్ పండుగ వాతావరణంలో ఉత్సాహంగా కొనసాగిందని సంతోషం వ్యక్తం చేశారు. పోలీసులు ఒత్తిడులను అధిగమించేందుకు క్రీడలు చాలా దోహదం చేస్తాయన్నారు. ఆటలలో ఓ జట్టు విజేతగా నిలవాలి అంటే ఆ జట్టులో ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఆడితే విజేతగా నిలుస్తారని, జట్టులో సభ్యులందరికీ ఐకమత్య భావం కలుగుతుందన్నారు. క్రీడాకారులు ఎంతో ఉత్సాహంగా పోటీలలో పాల్గొని తమ నైపుణ్యత, ప్రతిభను చాటారని తెలిపారు. అనంతరం క్రీడలలో గెలుపొందిన విజేతలకు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ చేతుల మీదుగా పతకాలు, ప్రశంసా పత్రాలు అందించి ముగింపు కార్యక్రమంలో భాగంగా క్యాంప్ ఫైర్ వెలిగించి ఘనంగా క్రీడలకు ముగింపు కార్యక్రమం నిర్వహించారు. ఓవరాల్ ఛాంపియన్గా నిలిచిన డిఏఆర్ పోలీస్ జట్టును ఆయన అభినందించారు. Individual championship AR constable N Ankaiah, DAR Nellore women constable A Chandana, DAR Nellore overall championship Nellore AR wing కైవసం చేసుకుంది. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు admin additional SP CH Soujanya, AR additional SP Muniraju, AO Chandramouli, డిఎస్పీలు, సిఐలు, ఆర్ఐలు, ఎస్ఐలు, పోలీస్ అసోసియేషన్ అధ్యక్షులు ఎం ప్రసాద్ తదితర సిబ్బంది పాల్గొన్నారు.
లాస్ట్ 2 డేస్ మనము ఈ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ స్పోర్ట్స్ మీట్ ఎలా జరిగిందంటే చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో సో పోటాపోటీగా ఈ ఏవైతే పోటీలు జరిగాయో ప్రతి ఒక్కటి కూడా కాంపిటేటివ్ స్పిరిట్తో మనము చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు ఎవరైతే పార్టిసిపెంట్స్, మా మెన్ ఎవరైతే పార్టిసిపేట్ చేసారో ప్రతి ఒక్కరికి నా తరపున ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కంగ్రాచులేషన్. ఎక్కువ మెడల్స్ ప్రతి ఒక్కరు ఏంటంటే రెగ్యులర్ వర్క్ నుంచి బయటకు వచ్చి చాలా కాంపిటేటివ్ స్పిరిట్ చేసి ప్రతి ఒక్కరు మెడల్స్ గెలుచుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి నా సైడ్ నుంచి ధన్యవాదాలు. తర్వాత ఈ స్పోర్ట్స్ మీట్ ఏదైతే స్పోర్ట్స్ మీట్ 2 డేస్ ఉందో ఎక్కడ ఎలాంటి ఇష్యూస్ జరగకోకున్నట్టుగా సో ఎవరైతే ఈ స్పోర్ట్స్ మీట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడానికి ఎవరైతే దీన్ని చూసుకున్నారో ప్రతి ఒక్కరికి పేరు పేరున ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత మంచి పెద్ద ఈవెంట్ని ఎక్కడ ఎలాంటి ఇష్యూస్ లేకుండా చేయడం అనేది అంత ఈజీ థింగ్ కాదు. సో ఆఫీసర్స్ తర్వాత మెన్ ఎవరైతే ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా సైడ్ నుంచి ధన్యవాదాలు.
సో ఇలాంటి స్పిరిట్ మనం ముందు ముందు కూడా కంటిన్యూ చేయాలి. సో మనకి ఇంకొక 15 డేస్ తర్వాత మనం న్యూ ఇయర్లోకి ఎంటర్ అవబోతున్నాం. సో కాబట్టి సో ప్రతి ఒక్కరికి, సో మెన్కి ప్రతి ఒక్కరికి, సో నెక్స్ట్ కమింగ్ ఇయర్ ప్రతి ఒక్కరి లైఫ్లో సక్సెస్ఫుల్ ఇయర్గా ఉండాలని చెప్పేసి యాజ్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ నేను కోరుకుంటున్నాను. సో ఈ ఈవెంట్ సక్సెస్ఫుల్ కావడం మెయిన్ అంటే టీమ్ స్పిరిట్. సో అన్ని సబ్ డివిజన్స్ వాళ్ళు ఎస్డిపిఓస్ కూడా పర్సనల్గా ఇన్వాల్వ్ చేయడం వల్ల ఈరోజు మనం ఇంత మంచి ఈవెంట్ మనం చేసుకోవడం జరిగింది. సో ఇది నా సెకండ్ ఈవెంట్. సో యాజ్ ఏ ఎస్పీగా ఇంతకుముందు కర్నూలులో చేసాం, తర్వాత ఈరోజు నెల్లూరులో చేస్తున్నాం. కాబట్టి ఇలాంటి ఏవైతే ఈవెంట్స్ ఉన్నాయో కమింగ్ డేస్లో కూడా మనం ఆహ్లాదకరమైన వాతావరణంలో కండక్ట్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.